ఇక్కడ మీరు చూస్తున్న వెరైటీ బ్లాక్ వేప అండి. ఇప్పటిదాకా మనం గ్రీన్ ఆకులు ఉండేటువంటి వేప చెట్టు చూసాం కదండి. ఇది బ్లాక్ వేప ఆకులు ఉండేటువంటి వేప చెట్టు అండి. దీనికి వచ్చేటువంటి పూత ఏదైతే ఉందో అది కూడా బ్లాక్గా ఉంటుందండి. మన చెట్టు మీద పోలిస్తే అండి ఈ చెట్టు ఓ పన్నెండు శాతం మెడిసినల్ వాల్యూస్ కలిగి ఉంటుందండి. అలా అందానికి అందగాడు, చాలా అందగాడండి ఇది. చూసారా ఎలా ఉందో బ్లాక్ వేప అండి. దీనికి మరో స్పెషాలిటీ ఏంటంటే దీని కాండం అంటే ఆకులు ఇదిగోండి ఇక్కడ నుంచి బట్టి ఇక్కడ దాకా షార్ట్ అవుతే ఇక్కడికి ఎండింగ్ చేస్తే టూ ఫీట్ వస్తుందండి. ఒక ఒక కాండం ఇదండి, ఇది ఒకటి టూ ఫీట్ వస్తుందండి ఈ వెరైటీ. సో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి చూడటానికి, మామూలుగా లేదండి. మంచి మెడిసినల్ వాల్యూస్తో కలిగినటువంటి బ్లాక్ వేప అండి. సో ఇది మన కేకే Raja ఫామ్ ఫామ్లో ప్రజెంట్ అవైలబుల్ ఏర్పాటు చేసామండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి మన ఫామ్కి వచ్చి విజిట్ చేసి చూడొచ్చండి బ్లాక్ వేపని. చూసారుగా వేపలో న్యూ వెరైటీ అండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్త కొత్త విషయాల గురించి మన kadipalanka Raja channel subscribe చేసుకోండి. Thank you.